ఒక శివ భక్తుడు శివుడి గుడికి వచ్చి చాలా బాధతో శివుడితో ఇలా అంటాడు. ఒక బిడ్డకి తల్లి లేకుండా ఎంత కష్టమో నీకు తెలుసా శివా? అవునులే, నీకు ఎలా తెలుస్తుంది? నీకు తల్లి ఉంటే కదా. నా తల్లిని నాతో నుంచి దూరం చేశావు. నువ్వు ఏమో ఒక కైలాసంలో చల్లగా కూర్చొని నా బాధను చూస్తున్నావు. పుట్టినప్పటినుంచి నిన్నే కొలిచాను, నిన్నే నమ్మాను. కాని నువ్వు ఏం చేశావు? ప్రాణంగా చూసుకున్న మా అమ్మని నాతో నుంచి తీసేశావు. మొన్న వరకు నాయన అన్నావు కదా అన్న మా అమ్మ ఇప్పుడు లేదు శివా. నీకు ఏం తెలుసు తల్లి లేని బాధ? నీకు తల్లి ఉంటే తెలిసేది కదా శివా. తల్లి నాయన అన్నం తినురా అని పిలిచే మాట వినకపోవడం ఎంత పెద్ద శాపమో నీకు తెలుసా? నువ్వు ఏమో కైలాసంలో కూర్చొని జీవుల్ని చూస్తావు, వాళ్ల బాధ అర్థం చేసుకుంటావు అంటావు. కాని వాళ్లకు తల్లి లేని బాధ ఏంటో తెలియదు శివా. ఇలా ఏడుస్తూ ఆ శివుడితో బాధగా మాటలాడతాడు ఆ భక్తుడు. అది విన్న పార్వతమ్మ శాంతంగా స్వామిని చూచి ఇలా అంటుంది. స్వామి, తల్లిని పోగొట్టుకున్న బాధతో ఆ భక్తుడు మిమ్మల్ని తిట్టున్నాడు స్వామి. అప్పుడు శివయ్య శాంతంగా పార్వతీదేవిని చూసి ఇలా అంటాడు. నన్ను నమ్మిన భక్తుడు నన్ను తప్ప ఎవ్వరిని తిడరు అనిపిస్తుంది. అంతలో ఆ భక్తుడు మాత్రం శివలింగాన్ని పట్టుకుని బరువుగా ఏడుస్తుంటాడు. మా అమ్మని తీసుకెళ్లిపోయావు శివ, ఇప్పుడు నాకు ఆకలి, నా కడుపుని నింపేవాళ్లు ఎవరు? తల్లి లేని లోకం ఏమిటి శివ? ఆ మాటలు వినడంతో పార్వతీదేవికి మనసు ఆగలేదు. స్వామి, ఆ భక్తుడు అమ్మా అమ్మా అంటుంటే నా గుండె తట్టుకోలేకపోతుంది. నేను వెళ్తాను స్వామి, ఆ బిడ్డని ఓదారుస్తాను అంటూ ఆ జగన్మాత పార్వతీదేవి ఇలా అంటుంది. బిడ్డ బాధ తల్లికి తెలిసినట్లు ఇంకా ఎవరికీ తెలీదు స్వామి. బిడ్డలు బాధపడితే నీవు చూసుకోలేవు కదా స్వామి అంటే శివుడు నెమ్మదిగా తలూపుతూ సరే వెళ్ళురా అంటాడు. ఆ మాట వినగానే పార్వతమ్మ ఇక ఆలస్యం చేయకుండా ఒక రూపంలో భూమిపైకి వచ్చి నాయనా అని పిలుస్తుంది. ఆపుడు శివలింగాన్ని పట్టుకుని ఏడుస్తున్న అతను కళ్ళు తుడుచుకుంటాడు. ఎవ్వరు నువ్వు అంటాడు. మీ అమ్మలాంటి దాన్ని అనుకో నాయనా, నేను చూస్తున్నా నువ్వు చాలాసేపు శివలింగాన్ని పట్టుకుని ఏడుస్తున్నావు అంటూ ఆ అమ్మలాగా కనిపిస్తున్న అమ్మ అతని భుజంపై చెయ్యి వేస్తూ అడుగుతుంది. అమ్మలాగే ఉన్నావు అమ్మ, కాని ఇప్పుడు నాకు అమ్మ అనిపించడానికి నన్ను అమ్మ నుండి దూరం చేసినది ఈ శివయ్యే అని అంటాడు ఆ భక్తుడు. పుట్టినప్పటినుంచి తల్లి తండ్రి అన్నీ ఈ ఎనలో నేనే చూసుకున్నా, కాని శివయ్య మాత్రం ఉన్న నా ఒక్క దిక్కుని మా అమ్మని దూరం చేశాడు. నువ్వు చెప్పు అమ్మ, నీకు పిల్లలు ఉంటారు కాదా? ఆ పిల్లలకు అమ్మ లేకపోతే సమాజంలో ఎవరు చూసుకుంటారు? మా అమ్మ ఎన్నో కష్టాలు పడి ఎంత వాదినీ చేసింది. నేను మా అమ్మకి మూడు పూటల అన్నం పెడితే లోపల మా అమ్మని తీసుకెళ్లిపోయాడు. ఇంకా నేను ఎందుకు బతకాలి? నేను జీవితంలో ఎలా సంతోషంగా ఉండగలను అమ్మా, నువ్వు చెప్పు. అప్పుడు వేరే రూపంలో వచ్చిన ఆ జగన్మాత ఇలా అంటుంది, చూడు నాయన, ఏమి జరిగినా ఆది కర్మను బట్టి జరుగుతుంది. మనిషి పుట్టకతోనే ఆ మనిషి చావు కూడా ఆ దేవుడు రాస్తాడు. అది ఎవరి చేతుల్లో లేదు నాయనా. అమ్మ, ఎడవకు నాయన, చావు పుట్టుకలు సహజం, పుట్టినవాడు చావక తప్పదు. ఇది ఎవరి చేతుల్లో లేదు. నీవు ఆ భగవంతుణ్ణి నిందించడం సరైంది కాదు. ఆ భక్తుడికి చెప్పి పార్వతమ్మ బయటకి వచ్చి అమ్మ పులిమీద కైలాసం చేరుకున్న పార్వతమ్మ శివుడితో ఇలా అంటుంది, స్వామి, ఆ భక్తుడు ఎంత చెప్పినా వినడం లేదు, అన్ని మాటలు అంటున్నాడు. అప్పుడు శివయ్య, దేవి, అన్ని నన్నే అనుకుంటున్నాడు, భక్తుడు నన్నే కదా అనేది నాకు అలవాటు అయింది దేవి అని పార్వతమ్మతో అంటాడు. అయినా స్వామి, తల్లి అంటే ఎంత ప్రేమో, ఇప్పుడు ఆ బిడ్డకి ఏమీ తక్కువ లేదు, డబ్బు ఆస్తి అన్నీ ఉన్నాయి, కాని అమ్మ అమ్మ అని ఏడుస్తున్నాడు. ఇప్పటికీ ఈ సమాజంలో కూడా ఇలాంటి పిల్లలు ఉన్నారు, ఎందుకు లేరు? పార్వతి, చూస్తున్నావు కదా, నన్ను పట్టుకుని మా అమ్మని నాకు ఇవ్వు శివా అని అంటున్నాడు. జీవుడు ఎంత కష్టపడినా, ఎంత సుఖపడినా, ఎంత కుటుంబం కోసం త్యాగం చేసినా భూమిలో ఆయుషు తీరిపోయిందంటే పైకి రావక తప్పదు. ఈ జీవి ఆ విషయానికి అర్థం చేసుకోకపోతే ఈ జన్మలోనే కాదు, ఎన్ని జన్మలు జరిగినా ఏడుస్తూనే ఉండాలి. కానీ దేవి, ఒకసారి మనం తనకి తల్లి ప్రేమను వేరే రూపంలో చూపాలి. అప్పుడు ఆ బిడ్డ హృదయం నిజమైన భక్తితో నిండిపోతుంది. తల్లి ప్రేమను దేవతలలో చూసేలా తన మనసు మారుతుంది. ఆ ఆశయంతోనే ఈ కర్మ పునర్జన్మలను అధిగమిస్తాడు. అప్పుడు పార్వతమ్మ తల దించి అన్నాడు, అయితే స్వామి, ఆ బిడ్డకోసమే నేను తల్లి రూపంలో మళ్లీ భూమికి వెళ్తాను. శివుడు పార్వతమ్మ వైపు చూసి ఇలా అంటాడు, దేవి, ప్రతి బిడ్డకు తల్లి ఓ దైవం. ఆ తల్లి దూరమైతే ఆకాశం లేనట్టు, నేలలేనట్టు జీవితం ఖాళీ అయిపోతుంది. ఈ భక్తుడు తల్లి కోసం ఆర్తిగా అడిగాడు, అది నన్ను బాధించింది. పార్వతమ్మ చిరునవ్వుతో చెప్తుంది, ఒక తల్లి కోరికను శివుడు ఒప్పుకోకుండా ఎలా ఉంటాడు స్వామి? ఇప్పటికైనా ఈ భక్తుడు ఒక విషయానికి అర్థం చేసుకోవాలి దేవి. తల్లి ప్రేమను పొందటం ఒక వరం, అది పోవటం శాపం కాదు, ఒక మార్గం. ఆ తల్లి ప్రేమను గుర్తుంచుకుని ఈ లోకానికి సేవ చేయగలిగితే అది నిజమైన భక్తి. తర్వాత రోజు ఆ భక్తుడు కలలో తన తల్లి రూపంలో పార్వతమ్మను చూస్తాడు. అమ్మ నవ్వుతూ ఇలా అంటుంది, బాబు, నేను పోయినంత మాత్రాన నీతో ఉన్న జ్ఞాపకాలు పోవవు. నన్ను మరిచిపోక నన్ను బ్రతికించు. నీ మనసులో, నీ పనుల్లో, అంతే కాని నన్ను వెతుక్కోకు. ఎందుకంటే తల్లి ఎప్పుడూ పిల్లల హృదయంలో ఉంటుంది. ఆ భక్తుడు లేచి కన్నీళ్లతో గభ్రైపోతాడు. కాని ఆ కన్నీళ్లో ఇప్పుడు బాధ కాదు, ఆశ, మార్గం, తల్లి చూపిన దారి ఉంటుంది. ఆ రోజు నుంచి అతడు ప్రతి తల్లిని తన తల్లిలా చూసేవాడు. పిల్లలకి అమ్మ ప్రేమ అందించే ఆశ్రమం మొదలు పెట్టాడు. అక్కడ బయట ఒక బోర్డు, తల్లి ప్రేమ కోసం కాదు, తల్లి ప్రేమగా బ్రతకటం కోసం. ఆ శివ భక్తుడు రోజుకో పేదవాడికి అన్నం పెడుతుండేవాడు. తల్లి ప్రేమంటే ఏమిటో తెలియని అనాథ పిల్లల్ని తానొక అమ్మలా చూసుకుంటుండేవాడు. తన తల్లి చూపిన ప్రేమను లోకానికి పంచాలనుకుంటున్నాడు. ఒకరోజు ఒక చిన్న బాలుడు వాడు అడిగాడు, అన్నా, నీవు నాకెందుకు అన్నం పెడుతున్నావు? వాడు నవ్వుతూ చెప్పాడు, ఎప్పుడో నాకొక అమ్మ ఉండేది. ఆమె నా చేతుల్లోకి అన్నం పెడుతూ ఇలా అంటుండేది, బాబూ, ఈ లోకంలో నీకు ఆకలి వేసినా ఎప్పుడూ నిన్ను చూడగలిగే అమ్మ ఉండాలని కోరుకుంటా. ఇప్పుడు ఆ అమ్మ లేదుగాని ఆమె కోరికే ఇప్పుడు నీకు అన్నం పెడుతున్నది. ఆ మాటలు విన్న చిన్నవాడు కన్నీళ్లతో అంటాడు, అన్నా, నీ అమ్మ నాకు అమ్మలాగా ఉంది. నువ్వు అమ్మలా చూసుకుంటున్నావు కాబట్టి. ఆ శివ భక్తుడు దానిని విన్న వెంటనే భక్తితో ముడుతలేస్తాడు. ఓ శివా, నువ్వే చూపించిన దారి ఇది, నువ్వే ఇచ్చిన మార్గం. నాకు అమ్మను తీసుకెళ్లినా అమ్మ ప్రేమను మాత్రం లోకానికి ఇచ్చే వరం ఇచ్చావు శివ. పార్వతమ్మ అలా చూస్తూ నవ్వుతుంది. శివుడు తన తల ఊపుతూ ఇలా అంటాడు, ఇది నిజమైన భక్తి దేవి. తల్లి కోసం ఏడవడం కన్నా తల్లి ప్రేమను పంచడమే మానవత్వం. ఒకరోజు ఆలయం దగ్గర ఒక బ్రాహ్మణుడు ఆ శివ భక్తుని అడిగాడు, నీవు రోజూ దేవుడి గుడికి వచ్చి మౌనంగా చూస్తావ్, ఏమీ అడగవు, ఏం కోరుకోవడం లేదు. ఏమైందిరా బాబు? ఇప్పటికే నేను అన్నీ పొందా బ్రాహ్మణ స్వామి. నాకు తల్లి వదిలిపోయింది గాని ఆ తల్లి ప్రేమను పంచే ఆకాశం ఇచ్చాడు శివుడు. ఎవరికైనా ఆకలి వేసినా, వాళ్ల కన్నీళ్లు తుడిచినా అక్కడే నా తల్లి నవ్వుతుంది అనిపిస్తుంది. ఆ మాటలు విన్న బ్రాహ్మణుడికి హృదయం కదిలింది. ఆయన దగ్గర నిలబడి శివుడికి నమస్కరిస్తూ ఇలా అన్నాడు, ప్రభు, నేను ఎన్నో యాగాలు చేశాను, అలాగని నీ రూపాన్ని చూడలేకపోయాను. ఈరోజు ఈ భక్తుడి రూపంలో నిన్నే చూశానయ్యా. అంతేకాదు, ఆ ఊరి జనాలు కూడా ఆ శివ భక్తుని చూసి ఇలా అనేవాళ్లు, ఈ వాడి వాక్యాలు వింటే మనం భగవంతుణ్ణి చూసినట్టు అనిపిస్తోందిరా. ఇంకా కొందరు చిన్నపిల్లలు వచ్చి ఇలా అడిగేవాళ్లు, అన్నా, మమ్మల్ని నీ అమ్మ దగ్గరకి తీసుకెళ్లవా? వాడు నవ్వుతూ చెప్పేవాడు, అమ్మ లేరు బాబు, కాని ఈ లోకం అంతా అమ్మ ప్రేమతోనే నిండిపోవాలి అని కోరుకుంటున్నాను. శివుడు కైలాసంలో కూర్చొని ఈ దృశ్యాన్ని చూసి పార్వతమ్మతో ఇలా అంటాడు, పార్వతి, భక్తుడికి అమ్మ ఇవ్వలేదు గాని ఆ భక్తుని తల్లిలా మార్చేశాను. వాడు ఒకడు కాదు, చాలామందికి అమ్మలా ఉన్నాడు. ఇది నా ఆశీర్వాదం కాదు దేవి, ఇది ఆయన నిజమైన భక్తి ఫలితం. శివుడు శరణు, అమ్మ ప్రేమ, శివుని దీవెన. ఒకరోజు ఆ శివ భక్తుడు ఆలయం ముందు కూర్చొని చిన్న పిల్లలతో ఆడుకుంటున్నాడు. ఒక చిన్న అమ్మాయి చేతిలో పూలతో వస్తూ ఇలా అడిగింది, అన్నా, మా అమ్మ చెప్తుంది దేవుడు అన్నీ చూస్తాడు అంటుంది, నిజమేనా అన్నా? భక్తుడు చిన్నగా నవ్వి దిక్కులేని మనసుతో ఆకాశం వైపు చూస్తూ అన్నాడు, చూస్తాడు చిన్నదాని, చూశాడు కూడా.
అందుకే నన్ను అమ్మలా మార్చాడు. ఈ లోకంలో ప్రతి ఒక్కరిని తల్లి ప్రేమతో కాపాడమని నన్ను పంపాడు. అందే సమయంలో ఆకాశంలో పెద్ద గర్జన, మంచు ధూళి కిందికి పడుతుంది. ఆ శివాలయ గోపురం మీద వెలుగురేఖ కనిపిస్తుంది. వెలుగులోంచి ఓ స్వరం, భక్తా, ఇక మీదట నీవు నా రూపమే. ప్రతి తల్లి కన్నీటి కణాన్ని తుడిచేవాడివి నీవే. నీ రూపంలోనే నేను కనబడతాను. ఆ శబ్దంతో భక్తుడు వెనక్కి తిరిగి చూసినప్పుడే వెంటనే అతని ఎదుట శివుడి జ్యోతి రూపం కనిపిస్తుంది. పక్కన పార్వతమ్మ స్నేహిత ప్రేమతో నిలబడి ఉంది. ఆశ్చర్యంతో కన్నీళ్లతో మోకాలిపై పడిపోయిన భక్తుడు ఓ చివరి మాట చెబుతాడు. శివ, మా అమ్మను ఇవ్వలేవు, కానీ నన్నే అమ్మగా మార్చేశావు. ఇది నీ తండ్రితనమా, లేక అమ్మ ప్రేమ వెయ్యగల శివత్వమా? జయ జయ శంకర, శివ శివ శంకర.